ఒక పల్లెటూరిలో చీకట్లో చచ్చిపోయిన బావి ఉంది. ఎప్పటినుంచో ఎవ్వరూ దగ్గరకి వెళ్ళరు. అలాంటి ఊరిలోకి వస్తుంది ఒక కొత్త జంట, వెంకట్ మరియు రేణు. వారు కొత్తగా కొనుగోలు చేసిన పాత ఇల్లు ఆ బావి సమీపంలోనే ఉంది. రాత్రి పన్నెండు గంటలయ్యేసరికి తలుపు మీద ఎవరో గాటేయడం మొదలవుతుంది. బయట చూస్తే ఎవరూ లేరు. కానీ తలుపు మీద రక్తపు మచ్చలు కనిపిస్తాయి. రేణుక తలుపు తీయగానే చలికాలం లాంటి చలికతే వేసి వెళ్ళిపోతుంది. ఆ రాత్రే వెంకట్కి నిద్రలో ఎవరో మెత్తగా తలుపు తీయు అని చెవిలో చెబుతారు. అతను లేచి చూసినప్పుడు రేణు నిద్రలో ఉంది. కాని ఆమె కళ్ళ కింద నల్లని మచ్చలున్నాయి. మరుసటి రోజు గ్రామంలో పెద్దవాడు చెబుతాడు, ఆ బావిలో పది మంది చనిపోయారు. ఒకరు శవంగా బయటపడలేదు. ఆ రాత్రి బావి దగ్గర పచ్చగా మెరిసే కళ్ళు వెంకట్కి కనిపిస్తాయి. మిగిలిన కథ పార్ట్ రెండులో చూడండి.